ఫ్రెండ్స్, ఇల్లందులో బొగ్గును కనుగొన్న తర్వాత బ్రిటిష్ వాళ్ళు ఇంగ్లాండ్ 2గా ఇల్లందును పిలుచుకునేవాళ్ళు. అప్పుడు వాళ్ళు తీసుకున్నటువంటి బాయిలు వాళ్ళు ఏ విధంగా నిర్మించారు, వాళ్ళు నిర్మించినటువంటి కట్టడాలని ప్రస్తుతం మనం చూస్తున్నాం. 122 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి చర్చిని మీకు ఇంతకుముందు పార్ట్ 1లో చూపించాను ఫ్రెండ్స్. ఇది పార్ట్ 2గా దానికి రిలేటెడ్గా ఈ వ్లాగ్ పెడుతున్నాను. ఇది పెట్టడానికి చాలా సమయం పట్టింది ఫ్రెండ్స్. కొంత అనుకోకుండా వేరే కారణాల వల్ల లేట్ అయింది, క్షమించండి, ఏమనుకోవద్దు. ఈ వ్లాగ్ను కూడా చూసి సపోర్ట్ చేయండి friends.
Hi friends, welcome to our channel MYLA TELUGU VLOGS. నేను మీ సింగరేణి బిడ్డ. చర్చిలో భాగంగా రెండవ భాగాన్ని ఈరోజు మనం తీసుకుంటున్నాము. ఈ విజువల్స్ అన్నీ మీకు చూపిస్తా ఫ్రెండ్స్, రండి.
ఈ బిల్డింగ్ చర్చికి చెందినటువంటి ఆ రోజుల్లో ఆ మెయింటెనెన్స్ చూసినటువంటి రెవరెండ్ సిబి వార్డ్ బంగ్లా ఇది. ఆయన ఇందులో నివాసం ఉండేవారు. ఆయన తర్వాత దీన్ని కింది భాగంలో ఉన్న ఫ్లోర్ అంతా కూడా హాస్పిటల్కు వాడారు. హాస్పిటల్లో పబ్లిక్ ఇందులో ట్రీట్మెంట్ చేస్తూ ఉండేవారు. ఇది పూర్తిగా రాయితోటే నిర్మించినటువంటి కట్టడం. ప్రతి ఒక్క విండో కూడా ఎంత నీట్గా స్కేల్ పెట్టి మనం కొలతలేసినా కూడా ఎక్కడ తేడా లేకుండా అటువంటి పక్కా నిర్మాణాన్ని వీళ్ళు నిర్మించారు. మనం చూడొచ్చు. మనము రైట్ సైడ్ నుంచి చూసినట్లయితే బిల్డింగ్ మోడల్ ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ చూడొచ్చు ఎంత యాక్యురేట్గా నీట్గా నిర్మాణం ఉందో చూడొచ్చు. ఈ బిల్డింగ్కి ఇది left side view. Left side నుంచి ఈ మెట్ల నుంచి సెకండ్ ఫ్లోర్కి వెళ్ళాలి. ఫ్రెండ్స్, ఈ మిషన్ స్కూల్ ప్రాంగణంలో కాంపౌండ్ వాల్ మొత్తం కూడా ఈ బఠానీ పువ్వులు అంటారు, ఇవి కనిపిస్తాయి బాగా. ఇది మన ఈ ప్రాంతానికి చెందినటువంటి మొక్క కాదు. వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళ ద్వారా వచ్చినటువంటి మొక్క ఇది. ఇప్పుడు ప్రైమరీ స్కూల్ కింద పోర్షన్ మొత్తం కూడా స్కూల్కి నడిపిస్తున్నారు. పై ఫ్లోర్లో మాత్రం ఈ చర్చికి ప్రస్తుత చర్చి నడిపిస్తున్నటువంటి ఫాస్టర్ గారు ఈ పైన కనిపిస్తున్నటువంటి ఫ్లోర్లో ఉంటారు. చూడండి ఎంత నీట్గా ఉందో. ఈ సైడ్ నుంచి చూస్తే వ్యూ ఈ విధంగా ఉంటుంది. బా, ఎంత అద్భుతమైన కట్టడం చూడండి. అసలు ఇలా చూస్తూ ఉంటే కళ్ళు సరిపోవట్లేదండి.
ఈ మెట్లు ఈ విధంగా రాయితోటి నిర్మించారు. సున్నం వేయడం వల్ల దాని యొక్క కట్టడం ఏ విధంగా ఉందనేది కొంచెం మనకు కనపడట్లేదు. కానీ ఇవి మొత్తం కూడా రాళ్ళే, రాయితో నిర్మించారు. ఎక్కడికక్కడ ఏ సైజుకి ఆ సైజు తయారు చేసుకొని చెక్కారు. చూడండి ఎలా ఉందో. ఇప్పుడు మనం ఈ నిచ్చెన మీదకి వెళ్ళి ఈ బిల్డింగ్ పైకి వెళ్తాం ఫ్రెండ్స్. దీన్ని మనం పై వ్యూ ఏ విధంగా ఉందో మనం చూద్దాం. ఫ్రెండ్స్ చూడండి ఒక్కసారి ఫ్రంట్ వ్యూ ఎక్కాము. బిల్డింగ్ అయితే చూస్తున్నాం, ఇది ఏ విధంగా ఉందో. ఇది చాలా సాహసోపేతమైనటువంటి నిర్మాణం. ఇక్కడ నుంచి మా ఇల్లందు అంటే మీకు చెప్పాను కదా, బొగ్గుట్ట, బొగ్గుకు పుట్టిన ఇల్లు ఇల్లందు. ఇక్కడ నుంచి మనం ఈ వ్యూస్ మనం చూడొచ్చు. ఎంతో అద్భుతమైనటువంటి విజువల్స్ ఇవి, చాలా బాగుంటాయి. చరిత్రలో అంటే నేను పుట్టినప్పటి నుంచి నేను ఇప్పటివరకు కూడా ఈ బిల్డింగ్ ఎక్కడం జరగలేదు. మేము కూడా దూరం నుంచే చూసేవాళ్ళం ఫ్రెండ్స్. ఫలానా బ్రిటిష్ వాళ్ళు ఇక్కడ ఉండేవాళ్ళట అని చెప్పి మేము అనుకునేవాళ్ళం. కానీ ఈరోజు నాకు మంచి అవకాశం దొరికింది. ఈ విజువల్స్ నేనే తీస్తాను కూడా ఎప్పుడు కూడా నేను ఊహించలేదు. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్, ఈ వ్యూస్ చూడండి. మొత్తం మబ్బులు ఉండడం వల్ల సన్సెట్ మనకు కనిపించట్లేదు. పైనుంచి చూసినప్పుడు ఇగో ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ ఇదే బిల్డింగ్ పైన ఒకటి క్రాస్ సెట్టింగ్ చేశారు, ఇది మనం ఒకసారి చూసుకోవచ్చు. చూడండి ఈ విధంగా. ఈ బిల్డింగ్లో ఈ బిల్డింగ్కి మెట్లు ఉన్నాయి, కాకపోతే అవి పురాతనమైంది కాబట్టి కొంత ఖరాబు కావడం వల్ల ఇగో ఇక్కడ నుంచి మెట్లు ఉండేటి. ఇగో ఈ విధంగా వీళ్ళు వెనకాల టీ కాఫీ తాగడం కోసం కూర్చోవడం కోసం పోర్ట్కో ఏర్పాటు చేశారు. ఇక్కడ ఈ వెనకాల వైపు నుంచి మనం చూస్తున్నాం. ఇదంతా కూడా వీళ్ళు నిర్మించినటువంటి ఒక చెరువు ఉంటుందండి. ఆ చెరువు నుంచి మంచినీళ్ళు వాడుకోవడం జరుగుతుంది. దీని ఈ చెట్ల వెనకాలనే ఉంటుంది. అది కూడా మనం చూద్దాం. అది కూడా చాలా గొప్ప నిర్మాణం. అది కూడా ఇంకో స్టెప్ ఇక్కడ మెట్లు ఉన్నాయి. ఇక్కడ నుంచి మనం పైకి వెళ్దాం.
వా సూపర్. ఈ బిల్డింగ్ కూడా క్రాస్ ఆకారంలోనే నిర్మించడం జరిగింది. అక్కడ మనం చూసినటువంటి చర్చి అదే క్రాస్ ఆకారం మోడల్నే ఉంది. ఈ బిల్డింగ్ నిర్మాణం కూడా అదే విధంగా ఉంది. ఒకసారి ఈ వ్యూ చూద్దాం చూడండి. ఇక్కడ మనకు చాలా బాగా కనిపిస్తుంది. ఈ క్రాస్ మోడల్లో బిల్డింగ్ ఉందనుకున్నాం కదా, ఈ వ్యూ చాలా బాగుంది. ఇక్కడ నుంచి మనకు క్లియర్గా క్రాస్ మోడల్లో ఈ బిల్డింగ్ ఉంది చూడండి ఒకసారి. కనిపిస్తున్నటువంటి ఆ నిర్మాణం కూడా ఇప్పుడు ఆ కొత్త చర్చి నిర్మాణాన్ని ఇక్కడ నిర్మిస్తున్నారు, అది ప్రారంభించారు. ఈ ప్రాంగణంతా కూడా అంతా ఈ చర్చి అండర్లోనే ఈ ప్లేస్ అంతా ఉంటుంది. ఫ్రెండ్స్, మనం పైనుంచి కిందికి వచ్చాము. పై ఫ్లోర్లో మనం ఒకసారి బిల్డింగ్ లోపలికి వెళ్దాము, ఇవన్నీ చూద్దాం ఒకసారి. ఇక్కడ నేమ్ బోర్డు కూడా ఇక్కడ ఉంది. Diocese of Dornakal Yellandu pastorate కింద ఈ నిర్వహణ జరుగుతుంది. ప్రస్తుత ఉన్న బిషప్ గారి పేర్లు, అంతకుముందు చేసినటువంటి బిషప్ గారి నేమ్స్ ఈ బోర్డులో ఉన్నాయి. ఈ విజువల్స్ చూసినట్టయితే అప్పుడు నిర్మించినటువంటి డోర్లు ఇవి ఈ విధంగా ఉన్నాయి. సీలింగ్ చూడండి ఒకసారి, సీలింగ్ ఎంత బాగుంది. ఆ రోజుల్లో వెంటిలేషన్ కోసం ఈ డోర్లకు ఈ సిస్టమ్ ఈ విధంగా ఉండేది. ఇవి ఓపెన్ అయితే వెంటిలేటర్ కోసం ఇవి ఓపెన్ అవుతాయి, మళ్ళీ క్లోజ్ అవుతాయి. ఇవి ఆ సిస్టమ్ ఉండేది ఆ రోజుల్లో వాళ్ళు తయారు చేసినటువంటి దర్వాజాలు ఇవి చూసుకోవచ్చు మనం. ఐరన్ బీమ్స్, డంగు సున్నం ఈ రెండు మిక్స్ చేసి స్లాబ్ ఈ విధంగా పోయడం జరిగింది. కింది వైపు మోడల్ ఈ విధంగా ఉంది. మనం కింది ఫ్లోర్ లోపలికి మనం వెళ్తున్నాం. ఈరోజు లోన ఈ విధంగా ఉంది, చూడొచ్చు మనం. ఇది పాత బిల్డింగ్ కావడం వల్ల కొంత వాటర్ సింక్ అవుతున్నాయి. ఇవి సింక్ కాకుండా వీటికి పైన మనం చూసాం కదా ఇంతకుముందు, బ్లాక్ ఒక లేయర్ వేసారు దానికి. ఆ రోజుల్లో వాడిన డంగు సున్నం ఇగో ఈ విధంగా ఉంటుంది, మొత్తం పొరలు పొరలుగా పోతుంది. దీన్ని మెయింటెనెన్స్ చేస్తే ఇంకా ఇంకా కొన్ని సంవత్సరాల పాటు దీనికి లైఫ్ ఉంటుంది. చూడొచ్చు మనం. ఇగో ఇక్కడ కనిపిస్తుంది మనకి, ఇక్కడ ఇదిగో డంగ్ సున్నం ఇది, ఇగో ఇది ఇది ఇగో ఇది మొత్తం అదే చూసుకోవచ్చు మనం ఇట్లా. ఇవన్నీ కూడా చూడండి, రాళ్ళతో ఈ రౌండ్స్ చాలా గొప్పగా నిర్మించారు. ఇవి మనం చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీకు నేను మొదటి భాగంగా చర్చిని చూపించడం జరిగింది. రెండవ భాగంగా ఇప్పుడు తీస్తున్నటువంటి ఈ వార్డ్ బంగ్లా ఏదైతే ఉందో ఈ బంగ్లాని మనం చూపిస్తున్నాం. దీని తర్వాత దీని నిర్మాణానికి అన్నిటికీ సహకరించినటువంటి ఎవరైతే ఆ రోజుల్లో బిషప్ ఉన్నారో ఆయనకు సంబంధించినటువంటి సమాధి కూడా ఆ రోజుల్లోనే పాలరాయితోటి నిర్మించారు. దాన్ని కూడా మనం చూద్దాం వెళ్ళి.
ఈ సంధి
వార్డు దొర అతని సమాధి వద్దకు మనం వచ్చాము. ఈ సమాధి ఈ విధంగా ఆ రోజు నిర్మించారు. బెంజమిన్ వార్డ్ సమాధిని మనం చూస్తున్నాం.
ఓపెన్ చేద్దామని అందరూ ప్రయత్నం చేసి కానీ కాలే.
ఆయన చనిపోయింది కూడా అది నిర్మాణం కంప్లీట్ అయినాక కూడా చనిపోయిన రోజును అక్కడ పెట్టడం జరిగింది.
1853లో పుట్టింది ఆయన.
మన కూడా బాగా అప్పుడు చూసినారుగా.
అది ఇంకా చెక్కు చెదరలే. అంటే మన వాళ్ళు డ్యామేజ్ చేసే తప్ప చెక్కు చెదరలే. అక్కడికి బాగుంది, అక్కడికి కూడా.
అక్కడ కూడా బాగుంది.
అక్కడ కూడా చాలా ఉన్నాయి అన్న, 1980
18 సంవత్సరాలు చాలా ఉన్నాయి. కాకపోతే.
ఫ్రెండ్స్, చర్చికి రిలేటెడ్గా బెంజమిన్ వార్డ్ బిల్డింగ్ని మనం చూడడం జరిగింది. చాలా అద్భుతమైన కట్టడం. అలాగే బెంజమిన్ వార్డ్ చనిపోయాక ఇక్కడే ఆయన్ని సమాధి చేశారు. ఆయన సమాధిని కూడా మనం ఇక్కడ చూడడం జరిగింది. ఆయనతో పాటు పనిచేసిన వాళ్ళ సమాధులు కూడా ఇప్పటికీ ఉన్నాయి. అవన్నీ కూడా మనం చూసాం. ఫ్రెండ్స్, నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.